ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీ బ్యాంక్ అకౌంట్లో కనుక ఇంతకు మించి డబ్బులు వేసినట్లయితే భారీ ట్యాక్స్ అయితే మీరు చెల్లించాల్సి ఉంటుంది. అసలు బ్యాంక్ అకౌంట్లో ఎంతవరకు అమౌంట్ వేసుకోవచ్చు, ఎంతవరకు తీయవచ్చు, అదేవిధంగా లిమిట్కి మించి డబ్బులు వేస్తే మీరు ఏం చేయాల్సి ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మీ పొదుపు ఖాతాలో గనక ఎంత నగదు జమ చేస్తే మీరు అరవై శాతం పన్ను చెల్లించాల్సి ఉంటుందని ఆదాయ పన్ను శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. అసలు వివరాలు చూస్తే ఆదాయ పన్ను శాఖ కొత్త మార్గదర్శకాన్ని జారీ చేసింది. దీని ప్రకారం పొదుపు ఖాతాలో గనక మీ పొదుపు ఖాతాలో పది లక్షలు దాటి నగదుకు మూలాన్ని పేర్కొనడం తప్పనిసరి. అంటే అది ఎలా వచ్చాయి ఏంటని కారణం చెప్పాలి. ఒకవేళ కనుక మీకు ఎలా వచ్చాయి అనేది రుజువు అందించకపోతే ఆదాయ పన్ను శాఖ అరవై శాతం మీ దగ్గర పన్ను వసూలు చేస్తుంది. సో వీడియో కంప్లీట్గా చూడండి. మీకు కనుక పొదుపు ఖాతా ఉంటే ఈ సమాచారం మీకు చాలా ముఖ్యమైనది. బ్యాంక్ ఖాతాల్లో జమ చేసే మొత్తంపై కఠినమైన నియమాలను అమలు చేస్తూ ఆదాయ పన్ను శాఖ ఇటీవల ఒక కొత్త మార్గదర్శకాన్ని జారీ చేసింది. మీరు ఒక ఆర్థిక సంవత్సరంలో మీ పొదుపు ఖాతాలో పది లక్షల కంటే ఎక్కువ నగదు కనుక జమ చేస్తే ఖచ్చితంగా దానికి గల మూలాన్ని, అంటే ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అనేది మీరు ఆదాయ పన్ను శాఖకు తెలియజేయాల్సి ఉంటుంది. ఈ నియమం యొక్క లక్ష్యం నల్లధనాన్ని అరికట్టడం మరియు పన్ను వ్యవస్థను బలోపేతం చేయడం అని చెప్తున్నారు. కొత్త రూల్ ఏంటి అంటే మీరు కనుక మీరు డిపాజిట్ చేసిన పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ అమౌంట్ ఉన్నట్లయితే కనుక మ్యాక్సిమం పది లక్షల వరకే లిమిట్ దాటి మీరు కనుక సంవత్సర కాలంలో, అంటే ఒక రోజు రెండు రోజులు మామూలు ఒకసారి పది లక్షలు వేసినా మీరు సంవత్సరం మొత్తం మీద పది లక్షలు దాటి వేసినా మీకు సంబంధించి ఎలా వచ్చినాయి ప్రకటించకపోతే మీరు డిపాజిట్ చేసిన డబ్బుపై అరవై శాతం పన్ను అయితే వసూలు చేస్తారు. నల్లధనాన్ని అరికట్టడానికి ముఖ్యంగా ఇది అంటున్నారు. ఇక అలాగే ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఒక ఆర్థిక సంవత్సరంలో పది లక్షల పైగా నగదు డిపాజిట్ చేసినప్పుడు పాన్ కార్డు సమాచారాన్ని అందించడం తప్పనిసరి అవుతుంది. గతంలో ఈ పరిమితి యాభై వేలు ఉండగా ఇప్పుడు దాన్ని రెండున్నర లక్షలకు పెంచారు. దీని అర్థం మీరు మీ ఖాతాలో ఎక్కువ నగదు జమ చేస్తే మీరు పాన్ అందించాల్సి ఉంటుంది. ఈ నియమం పన్ను సమ్మతిని నిర్ధారించడమే కాకుండా నగదు లావాదేవీల్లో పారదర్శకతను కూడా తెస్తుంది. అంటే మీరు పాన్ కార్డు ఇవ్వగానే మీ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఐటీకి సంబంధించి వారికి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుంది. ఓవరాల్గా సంవత్సరంలో మీరు పది లక్షలు దాటి డిపాజిట్ చేసి దానికి ఎలా వచ్చినాయి సరిగ్గా డీటెయిల్స్ లేనట్లయితే ఖచ్చితంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ రావచ్చు. అసలు మరి పన్ను భారం నుంచి ఎలా తప్పించుకోవాలంటే ఈ నియమాన్ని నివారించడానికి సులభమైన మార్గం ఏంటంటే మీరు మీ ఆదాయానికి ఆదాయానికి సరైన మూలాన్ని సమర్పించి, అంటే ఎక్కడి నుంచి వచ్చిన అమౌంట్ అనేది క్లారిటీగా మీరు చెప్పి ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేయడం. ఆదాయ పన్ను శాఖ నియమాలను పాటించడం ద్వారా మీరు అదనపు పన్ను చెల్లించకుండా ఉండగలరు. మీకు చట్టబద్ధమైన ఆదాయ వనరులు లేకపోతే మీరు ఆదాయ పన్ను శాఖ విధించే అరవై శాతం పన్నును ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల మీ ఆదాయ వనరును నిరూపించుకోవడం చాలా ముఖ్యం. ఖచ్చితంగా ఈ చిట్కాలు పాటించమంటున్నారు. ఏదైనా దర్యాప్తు జరిగినప్పుడు మీరు పూర్తి సమాచారాన్ని సమర్పించగలిగేలాగా అన్ని ఆదాయ మరియు లావాదేవీ పత్రాలన్నింటినీ కూడా జత చేయాల్సి ఉంటుంది. పాన్ మరియు ఆధారాన్ని నవీకరించండి అంటే మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయబడిన పాన్ మరియు ఆధార్ సమాచారాన్ని అయితే తాజాగా ఉంచండి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేయించుకుంటూ ఉండండి. నగదు లావాదేవీల విషయంలో మీకు ఎప్పుడు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. మీరు పది లక్షల కంటే ఎక్కువ డబ్బులు కనుక బ్యాంకులో జమ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు ఆదాయ పన్ను రిటర్న్స్ అయితే దాఖలు చేయండి. IT returns మీ ఆదాయ వనరును ధృవీకరించడానికి ఇది సులభతరం చేస్తుంది.
ఇక్కడ చాలామంది తరచుగా అడిగే ప్రశ్నలు, నా పొదుపు ఖాతాలో పన్ను భారం లేకుండా పది లక్షలకు పైగా జమ చేయవచ్చా అంటే చేయవచ్చు. మీరు ఖచ్చితంగా పది లక్షల పైన జమ చేయవచ్చు. కానీ ఆ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేది మీరు క్లారిటీగా పేర్కొనాల్సి ఉంటుంది. ధృవీకరించబడిన అంటే మీకు ఏదైనా బ్యాంకు లోన్ ద్వారా మీకు ఆ పది లక్షలు మీ దాంట్లో జమ అయ్యాయా, లేదన్నా ఏదైనా ఆస్తి సేల్ చేయడం వల్ల వచ్చిందా, ఎక్కడి నుంచి వచ్చిందని కరెక్ట్గా కారణం ఉన్నట్లయితే మీరు ఆదాయ పన్ను శాఖ అరవై శాతం వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదంటే కనుక ఆదాయ పన్ను శాఖ నుంచి అయితే మీకు అరవై శాతం ట్యాక్స్ అయితే వసూలు చేస్తారు. ఇక రెండున్నర లక్షలు దాటిన ప్రతి డిపాజిట్కి పాన్ కార్డు సమాచారం తప్పనిసరి అంటే అవును, ఇప్పుడు ఉన్న నిబంధనల ప్రకారం రెండున్నర లక్షల కంటే నగదు డిపాజిట్లకు పాన్ కార్డు తప్పనిసరి అయింది. గతంలో యాభై వేలు వేస్తేనే పాన్ కార్డు ఇవ్వాల్సి వచ్చేది. ఇక అలాగే నేను కనుక ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేయకపోతే నేను అదనపు పన్ను చెల్లించాల్సి ఉంటుందా అంటే మీరు మీ ఆదాయ వనరును ప్రకటించడం అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ దాఖలు చేయకపోతే మీ ఖాతా నుండి అరవై శాతం పన్నును తిరిగి మీరు పొందవచ్చు. సో ఇది మ్యాక్సిమం డిపాజిట్ టెన్ ల్యాక్స్, అంతకు మించి ఎక్కువ డిపాజిట్ చేస్తే దానికి సరైన రుజువులు అయితే సమర్పించాలి, లేదంటే మీకు సిక్స్టీ పర్సెంట్ దాకా ట్యాక్స్ పడే అవకాశం ఉంది.